ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాల పారాయణం ప్రతి నెల రెండవ ఆదివారం నాడు చేయాలని ఒక సంకల్పం. ఈ విధంగా చివరి ఆదివారం రోజున ఇక్కడ అందరం కలిసి చాలామంది భగవద్గీత పారాయణం కొనసాగిస్తూ ఇది రెండవ ఆదివారం, రెండవసారి. ఈసారి పద్దెనిమిది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఈ పద్దెనిమిదవ అధ్యాయంలో భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ సాత్వికం, రాజసం, తామసం అనే మూడు గుణాలను మనకు చెప్తాడు. ఆహారాలు కూడా నియమాలు పెట్టుకోవాలి. ఏదైనా ఏ కార్యక్రమం చేసినా మూడు నియమాలతో ఆచరించాలని భగవంతుడు మనకు చెప్పినట్టుగా సాత్విక ఆహారం ఉప్పు తక్కువగా ఉండి తీసుకోవడం సాత్విక ఆహారం, కొద్ది కారంగా ఉండి ఆహా అనుకుంటూ తినే తినేది ఆహారం రాజసాహారం. ఫ్రిడ్జీలో పెట్టుకొని బాటిల్లో నీళ్ళు ఒకరి తర్వాత ఒకరు తాగటం అది తామసాహారంగా నిర్ణయిస్తున్నారు. కనుక ఆ మూడిట్లలో ముందు సాత్విక ఆహారాన్ని మనం స్వీకరిస్తే చాలు. నెలలో రెండో ఆదివారం నాడు మనం పారాయణం చేస్తూ విషయాన్ని గ్రహిద్దాం. జై శ్రీమన్నారాయణ. కళ్యాణధయేధయేర్థనాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. శ్రీకృష్ణ భగవానికి.